దివంగత కాపు ఉద్యమ నేత వంగవీటి మోహన్ రంగా డెబ్బై ఏడవ జయంతి వేడుకలను కాకినాడలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన Kakinada city rural M L A Vanamadi Venkateswararao, Kondababu, Pantham Venkateswararao, నానాజీలు హాజరై రంగా నిలువెత్తు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ నాడు వంగవీటి రంగా పేద ప్రజలకు అండగా నిలిచారని చెప్పారు. ఆయన నిరంతరం ప్రజలకు ఏదో చేయాలనే తపనతో ఉండేవారని అన్నారు. ఆయన ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలని కొండబాబు, నానాజీలు అన్నారు. ఈ కార్యక్రమంలో కాపు జేఏసీ రాష్ట్ర నాయకుడు వాసిరెడ్డి యేసుదాసు, టీడీపీ నగర అధ్యక్షుడు మల్లిపూడి వీరు, నాయకులు సంగశెట్టి అశోక్, ఇమ్మిడిశెట్టి వెంకటరమణ, జగన్, పసుపులేటి వెంకటేశ్వరరావు, దుగ్గన బాబ్జీ, సత్యబాబు, శ్రీను, బాబీ, మాస్టర్, జొన్నాడ వెంకటరమణ, రామదేవు సీతయ్య దొర, బన్నీ, శేషు తదితరులు పాల్గొన్నారు.
స్లోగానే ఉండండి సార్, స్లోగానే ఉండండి. జోహార్.
ఈరోజు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి పుట్టినరోజు. ఈరోజు జయంతి సందర్భంగా ఈ రోజున ఈ ప్రాంతంలో ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం ఈ రోజున. అదేవిధంగా వంగవీటి మోహన్ రంగా గారు పేదల పాటు పెన్నిదిగా ప్రజా సమస్యలపైన ఎప్పటికప్పుడు పోరాటం చేసి ఒక మంచి పేరు తెచ్చుకున్న నాయకుడు, ఉద్యమ స్ఫూర్తి ఉన్న నాయకుడు. అలాంటి నాయకుడు డెబ్బై ఏడు సంవత్సరాలు అయింది ఆయన ఈరోజు మన మధ్య లేనప్పుడు కూడా ఆయన గుర్తు చేసుకుంటున్నాం. చాలా మంది నాయకులు పుడుతుంటారు, చనిపోతుంటారు, కొంతమందిని గుర్తు చేసుకుంటూ ఉంటాం. ఇప్పుడే అల్లూరి సీతారామరాజు గారి జయంతి ఇప్పుడే జరుపుకుని వచ్చాం. ఆయన కూడా అంతే, ఆయన బ్రిటిష్ వాళ్ళ మీదే ఆ రోజు పోరాటం చేసి ఎంతో మందికి స్ఫూర్తి అయ్యాడు ఆయన. అలాగే ప్రజాప్రతినిధిగా కొంతమంది ఉంటారు ప్రజల కోసం పనిచేసే నాయకులు. అదేవిధంగా మన ఉద్యమ నాయకులు ఎంతోమంది చూస్తాం. ప్రజల కోసం పనిచేసే నాయకుల్లో వంగవీటి మోహన్ రంగ ఒకరు అవుతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఆయన కాకినాడ ఒకటే కదా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఉంటారు. ఆయన స్ఫూర్తిగా తీసుకుని ముందుకెళ్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఆయన విగ్రహం పెట్టాలని కూడా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా కోరడం జరిగింది. ఆ రోజు నేను శాసనసభలకు ఉన్నప్పుడు ఈ విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పటికీ నాకు జన్మలో ఒక తృప్తి అనేది ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒక మంచి నాయకుడి విగ్రహం పెట్టానని. ఆ రోజు అనేక ఆటంకాలు వచ్చినాయి. ఇక్కడ ఆటంకాలు వచ్చినప్పుడు కూడా వాళ్ళందరినీ సమన్వయం చేసి ఎవరైతే ఆటంకాలు కలిగించారో వాళ్ళకి కూడా ఈయన స్ఫూర్తిని చెప్తే వాళ్ళు కూడా వచ్చి దీంట్లో భాగస్వాములు అయ్యేలా చేశానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఈరోజు డెబ్బై ఏడో జయంతి సందర్భంగా వంగవీటి మోహన్ రంగా గారిది మరి రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాల్లో కూడా వేలాది లక్షలాది మంది ప్రజలు వారికి నివాళులు అర్పిస్తా ఉన్నారు. ఎందుకోసం అంటే ఆయన ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, పేద ప్రజల పట్టాల కోసం దీక్ష చేస్తుంటే చనిపోయిన సందర్భాలు రాష్ట్రానికి తెలుసు. మరి ఇప్పటికీ సుమారు ముప్పై ఐదు సంవత్సరాలు చనిపోయిన ముప్పై సంవత్సరాలు పైబడి ఇంకా ప్రజలందరూ కూడా ఆయన బతికున్నట్టే భావిస్తా ఉన్నారు ఈ రాష్ట్రంలో తెలుగు ప్రజలు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి విగ్రహం కోసం కొండబాబు గారు ఎంతో కృషి చేసి ఆ రోజు పెట్టలేకపోతే నేనున్నాను తమ్ముడు, మీరు పెట్టండి అని చెప్పి అందరినీ కూడా పిలిచి కూర్చోబెట్టి వంగవీటి మోహన్ రంగా మన అందరి నాయకుడు, ఒక కాపులకే కాదని చెప్పిన వ్యక్తి మహానుభావుడు కొండబాబు గారు అని చెప్పి సందర్భంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, లాస్ట్ ఇయర్ కూడా కొండబాబు గారు చెప్పారు, నెక్స్ట్ ఇయర్ మన గవర్నమెంట్ వస్తుంది, ఘనంగా నివాళులు అర్పిద్దామని చెప్పి లాస్ట్ టైం కూడా చెప్పారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇక్కడ ఉన్న సంఘ పెద్దలందరూ కూడా అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రజల పక్షాన్ని నుండి కొండబాబు గారు, అలాగే మీరు కూడా ఎవరు అధికారంలో ఉన్నా వారు పంచక చేరకుండా నిజాయితీగా మనం ఉండాలని మన సంఘ నాయకులందరినీ కూడా కోరుతా ఉన్నాం.